ఎలిజిబుల్ ఓకే అదేంటి మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ పెళ్లి కన్యా రతులు ఉన్నవాడని అర్థం పెళ్లి గెటప్ లో ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు బ్రదర్ ఒంటరిగా ఎక్కడ ఉన్నాను బ్రదర్ మందలో ఉన్నాను మందలో ఏం చేస్తున్నావు అది తెలియాలంటే నాకు అది చెప్పాలి ఏంటో మీ కదా పెళ్ళైందా వెల్వియస్ అయింది అయితే చెప్పను కపుల్స్ కి నా కథ డేంజరు ఒక అబ్బాయి లైఫ్ లో ఫిఫ్టీ పర్సెంట్ కెరియర్ ఫిఫ్టీ పర్సెంట్ మ్యారీడ్ లైఫ్ మ్యారీడ్ లైఫ్ బాగుండాలంటే కెరియర్ బాగుండదు నా లైఫ్ ఒక స్ట్రేట్ లైన్ ఇల్లు జాబ్ ఇల్లు ఆయన గణేష్ సార్ ఆఫీస్ హెడ్ యుఎస్లో డబ్బు సేవ్ చేయడం చాలా ఇంపార్టెంట్ సో స్ట్రీట్ ఫుడ్ ఆరోగ్యం వయసు ఉందిగా వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళైంది మాకున్న ఒకే ఒక పెద్ద ఎంటర్టైన్మెంట్ వీకెండ్ లో సినిమా చూడటం త్రీ పాయింట్ టూ ఫైవ్ రేటింగ్ వచ్చిందంటే వెళ్ళిపోవడం సినిమా అయ్యాక గాడ్ ఫాదర్ కి ల్యాప్ చేయించుకోవాలి ఇష్టం లేకపోయినా నేను కాపలా ఉండాలి దూసారి అయ్యో ఇది మా సీఈఓ కూతురు వాళ్ళ అమ్మ తెల్లోడిని పెళ్లి చేసుకుంది ఈమె కాబుద్దులో యాక్చువల్లీ మా డాడ్ సెంట్రల్ పార్క్ లో ఫ్లాట్ కొన్నారు ఆ కీస్ ని చేతిలో పెడదామంటే పారిపోతావేంటి నేనేం చేసుకోను కీజ్ ని నువ్వు నాకు బాగా నచ్చావు అయినా లివింగ్ అంటే ఎందుకంత భయం వన్ మినిట్ ఇప్పుడే వస్తా ఓకే గో థ్యాంక్ యూ సార్ మీరు మీ అమ్మాయితో ఆ ఫ్లాట్ లో అలా ఉంటున్నానంటే మా ఫ్రెండ్స్ గొప్పగా చెప్పుకోవచ్చు కానీ నా ఫ్యామిలీకి ఎలా చెప్తాను సార్ నేను ఉంటుంది సార్ రిలేషన్షిప్ అంటే కొన్ని రోజులు ఒక అమ్మాయితో గడిపేయడం కాదు కదా సార్ లైఫ్ మొత్తం ఒక అమ్మాయిని పక్కనే కూర్చోబెట్టుకోవాలి కదా స్టాప్ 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 మీ రీజన్ సార్ మా ఇంట్లో నా పెళ్లి ఫిక్స్ అయ్యారు సార్ ఎస్ నెక్స్ట్ మంత్ ట్వంటీ సెకండ్కి సార్ చచ్చిపో పెళ్లి చేసుకుని చచ్చిపో కూర్చో కూర్చో ఇదే లాస్ట్ టైం నేను ఒంటరిగా ట్రావెల్ చేయడం నెక్స్ట్ టైం నుంచి నా పక్కన నా లైఫ్ పార్ట్నర్ ఉంటుంది అబ్బాబాబా అప్పుడే పక్క సీట్ ని చూసి అలా మురిసిపోతున్నావు నువ్వు ఉన్నావు పెళ్లి పనులన్నీ అయిపోయాయి పెళ్ళాలా జరిగింది అన్ని పనులు ఎక్కడే ఇంకొకటి మిగిలింది కదా ఏంటి పెళ్లి కూతురు ఫిక్స్ అవ్వాలి కదా పెళ్లి పనులన్నీ అయిపోయాయి తాళి కట్టడానికి ఎందుకు లేదు మా వాళ్ళు ఇరవై సంబంధాలు చూసి పెట్టారు వాళ్ళలో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేయడమే ఇస్ ఇట్ పాసిబుల్ మా వాళ్ళకే నా మీద నమ్మకం ఉంది నాకు మా వాళ్ళ మీద నమ్మకం ఉంది ఇట్ ఈస్ పాసిబుల్ आना नमक दिख मैं सर दि मिनट मोस्ट सर दूपन इट प्लीज ओके सर ये वांट है सर मैं बाटल सर పిల్లాడివి నీకు చెప్పిన అర్థం కాదు తెచ్చే సార్ పెళ్లి కూడా కాలేదంట అప్పుడు ఏం కొన్నాడో చూడు అయి నాకు మేడం అయ్యో నిజంగా ఇందులో ఏముంది నాకు తెలియదు సార్ నేను నమ్మాయి నిన్ను ఇరుగు దిష్టి పొరుగు దిష్టి నా దిష్టి హైదరాబాద్ దిష్టి అమెరికా దిష్టి అందరి దృష్టి పోవాలి నా

ఫ్లైట్ లో రెస్ తీసుకోమన్నాను అవ్వలేదాジェットలా గిట్లా గనకు ఏమొన్నా నీకిష్టమైనవన్నీ చేశా ఇదిగో రేపటి నుంచి పెళ్లి చూపులు వారం రోజులు మొత్తం అయిపోవాలి ఏహే ఇ쁘డే బెటరా నేను రెడీ పంతులగారు నా తమ్ముడండి మన శాస్త్రి గారు అబ్బాయి పెళ్లి చూపుల నుంచి పెళ్లి వరకు మొత్తం ఇనే చూసుకుంటాడు పెళ్ళికి ముహూర్తం పెట్టుకుని పెళ్ళి కూతురు లేకుండా ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీ తిరిగిస్తున్నారు ఏంటండి చూస్తుంటే నాకే టెన్షన్ వచ్చేస్తుంది పెళ్ళికొడుకు మీరు కూల్కి ఎలా ఉన్నారు బాబు పెళ్ళిలో ఏం కావాలో నాకు తెలిసినప్పుడు టెన్షన్ ఎందుకు ఇప్పుడు క్లారిటీతో ఉన్నారనమాట కంగ్రాట్స్ అండి ఏమండి నా కెరీర్ లో మీదే మొదటి పెళ్ళి ఇది సక్సెస్ కొట్టానంటే నా లైఫ్ సెటిల్ అయిపోతుందండి దీనికి మాత్రమే సపోర్ట్ కావాలి ఒకసారి బుధం తప్పండి ఇక్కడికి వచ్చేసారా నా అడ్రస్ లో ఎవరు చెప్తాడు నీకు పెళ్లి చూపులు ఎన్ని గంటలు అది నలభై రెండు కండి నమస్కారం అండి బాగున్నారా అవునండి మీరేం సార్ ఇంకా రెడీ అవ్వలేదు మా వాళ్ళందరూ వచ్చేస్తున్నారు మీ వాళ్ళందరూ రావటం ఏంటి రేపు టెన్ ఫార్టీ ఫైవ్ అని చెప్పారు కదా రేపా ఈ రోజు సార్ రేపు కాదు లేదు లేదు ఒకసారి చెక్ చేసుకోండి నాకు బాగా గుర్తుంది మీరు ఒకసారి చెక్ చేసుకోండి ధర్మారావు గారి ఇంటికి వెళ్లాల్సింది ధనంజయ గారి ఇంటికి వచ్చేసారు ఇప్పుడెలా వాళ్ళు వచ్చేసారు చేద్దాం వచ్చేసారు ఇది రేపు రావాల్సిన వీళ్ళేదానా ఈ రోజు వచ్చేసాం ఏమేవో

మీరు అలా వెళ్ళి మాట్లాడుకోండి మేము ఇలా వెళ్ళి బాబోది బాత్రూం ఇంకేమైనా మంచి ప్లేస్ ఉందా ఏమండి వాడుకి అర్జెంట్గా ఏదైనా ప్లేస్ చూపించండి నేను ఎక్కడ పడితే అక్కడ మా అడేసలా ఉన్నాడు కంఫర్టబులా యా యా హే నేను ఇస్తాను ఓకే నా పేరు గీతిక ఎంబీఏ చదివా హైట్ ఫైవ్ పాయింట్ ఫైవ్ బారాని నక్షత్రం రెండో మూడా ఒకటేనా నాకు మాత్రం మూడు మీ హాబీస్ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ మీ బయోడేటా అంతా ఫేస్బుక్ లో ఇప్పుడు గీతిక ఎలాంటి లైఫ్ పార్ట్నర్ గా ఉండిపోతుందో తెలుసుకున్నావు ఇప్పుడు మీ పేరెంట్స్ మా పేరెంట్స్ కలిసి ఇంటికొచ్చారు ఎవరిని బాగా చూసుకుంటావు పేరెంట్స్ నే మరి మీ పేరెంట్స్ మీరు చూసుకుంటారు కదా నాకు హృతిక్ రోషన్ సినిమాలు అంటే ఇష్టం అప్ప నాకు రంబీర్ కపూర్ అంటే చాలా ఇష్టం ఇద్దరు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవుతుంటే ఎవరు సినిమాకి వెళ్తాం ఏముంది మంచి రివ్యూ చేసి వెళ్ళిపోవడమే నువ్వు బిజీగా ఉన్నావు నేను బిజీగా ఉన్నాను మన చింటూ ఏమో అలరి చేస్తున్నాను ఎవరు చూసుకుంటారు చిన్ని చూసుకుంటుంది కదా చిన్ని ఎవరు మన పాప మనకిద్దరు పిల్లలు కదా వెళ్ళాక జాబ్ చేస్తావా అపో చచ్చినా చేయను చచ్చినట్టు చేయమంటే అలింక ఇంత కన్నా సద్దుకు పోయా అమ్మే దొరకదు ఇప్పుడు ప్రతిరోజు వైఫ్ అండ్ హస్బెండ్ చేయాల్సిన పని ఏంటి రోజూ ఐ లవ్ చెప్పుకోవాలి హ్ అవును అన్నీ నేనే అడిగాను నువ్వేం అడగవా